Hello అండి, నమస్తే. ఈరోజు పచ్చి రొయ్యలు మామిడికాయ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా నేను ఓ పావు కేజీ పచ్చి రొయ్యలు తీసుకున్న, పసుపు సాల్ట్ కలిపుకుని పక్కన పెట్టుకున్నానండి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలి. ముందుగా రెడీ చేసుకున్న పచ్చి రొయ్యల్ని వేసుకోవాలండి. మూత పెట్టుకుని ఓ 10 మినిట్స్ వరకు ఉడకనియ్యాలి. పచ్చి రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఉడకనిస్తే సరిపోతుందండి. వాటర్ అంతా ఇంకిపోయిందండి. ఇవి పక్కన పెట్టుకుని ఒక కడాయి పెట్టుకోవాలి. ఒక 4 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలండి. నేను ఒక మీడియం సైజు ఉల్లిపాయని కట్ చేసుకుని వేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. తర్వాత 2 పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని కూడా వేసుకోవాలి. మూత పెట్టుకుని ఓ 5 మినిట్స్ వరకు ఉల్లిపాయలు లైట్ బ్రౌన్ కలర్ వచ్చే విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. 1 టేబుల్ స్పూన్ నేను కళ్ళుప్పు వాడానండి, అవి కూడా వేసుకోవాలి. రొయ్యలను వేసుకోవాలండి. తర్వాత చిన్న మామిడికాయ కట్ చేసి పెట్టుకున్నానండి, పచ్చి మామిడికాయ, ఆ ముక్కలను కూడా వేసుకోవాలి. ఒకవేళ పెద్దదైతే కనుక హాఫ్ చెక్క వేసుకుంటే సరిపోతుందండి.
తర్వాత 1.5 స్పూన్ కారపొడి కూడా వేసుకోవాలి. ధనియాల పొడి కూడా వేసుకున్నానండి 1 table spoon. 1 table spoon garam masala, 1 table spoon జీలకర్ర పొడి కూడా వేసుకోవాలండి. తర్వాత తగినంత వాటర్ పోసుకుని మూత పెట్టుకుని ఓ 10 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలండి. ఆల్రెడీ రొయ్యలు ఉడికిపోయినాయి కాబట్టి మామిడికాయ ఉడికేంత వరకు కుక్ చేసుకోవాలండి. ఆయిల్ కూడా పైకి తేరిపోయిందండి. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుని ఓ 2 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, ఆయిల్ కూడా పైకి తేలింది కదా. ఈ కర్రీని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఎంతో టేస్టీ అయిన పచ్చి రొయ్యలు పచ్చి మామిడికాయ కూర రెడీ అయింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వస్తుంది. ఇది ట్రై చేసి కూడా నాకు కామెంట్స్ చేయండి friends. Thank you for watching.